V S ninety nine news కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం రైల్వే ఉద్యోగులకు నూతన పెన్షన్ విధానాన్ని, యూనిఫైడ్ పెన్షన్ విధానం రద్దు చేసి ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని ఇండియన్ రైల్వే ఎంప్లాయ్ మూమెంట్ ఓల్డ్ పెన్షన్ scheme ప్రధాన కార్యదర్శి అమిత్ మలంగి అన్నారు. హైదరాబాద్ లాలాగూడ వర్క్ షాప్ ని ప్రధానంగా మైదానంలోని రైల్వే ఉద్యోగుల పాత పెన్షన్ సంరక్షణ సమితి ఆధ్వర్యంలో రైల్వే పన్నెండో డివిజన్ల ఉద్యోగులతోటి సభా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సభా కార్యక్రమం రైల్వే ఉద్యోగుల పాత పెన్షన్ సంరక్షణ సమితి అధ్యక్షులు సంతోష్ కుమార్, ప్రధాన కార్యదర్శి ఆల్ఫ్రెడ్ ఆల్ఫ్రెడ్ డానియల్ అధ్యక్షతన నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రెండు వేల నాలుగులో నూతన పెన్షన్ స్కీమ్ ఏర్పాటు చేశారు. ఈ స్కీమ్ వల్ల రైల్వే ఉద్యోగులకు చాలా నష్టపోతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. రైల్వే ఉద్యోగం ముప్పై సంవత్సరాలు చేసి పదవి విరమణ పొందిన తర్వాత రెండు వేలు మూడు వేలు పెన్షన్తో బతకడం చాలా కష్టంగా ఉందని, కావున రైల్వే ఉద్యోగులపైన కేంద్ర ప్రభుత్వం దృష్టి సారించి పాత ఆ, పెన్షన్ విధానాన్ని అమలు చేసి రైల్వే ఉద్యోగులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు.
कौन लड़ेगा, कौन लड़ेगा? हम लड़ेंगे, हम लड़ेंगे। We want O P S. We want O P S. R M O P S जिंदाबाद। R M O P S जिंदाबाद। R M O P S जिंदाबाद।
फायदे और नुकसान बताए। मेरे समय से लगभग लगभग सभी फायदे और नुकसान यूपीएस और एनपीएस के बता चुके हैं। इसके साथ जो पच्चीस साल का फंडा है, उसके बाद में एक डार्क जोन और पूरी कर लूंगा मैं। उसके बाद अगर मुझ पर ऊपर से प्रशासन का फोर्स आता है, मैं लोको पायलट हूँ, लोको पायलट कैडर में ज़्यादातर परेशानियां ऐसी झेलनी पड़ती हैं, तो आदमी बीआरएस ले जाता है, ले जाऊंगा। उसके बाद मुझे पेंशन जब मैं अपनी साठ साल पूरी कर लूंगा उसी के बाद मिलेगी। उससे पहले उसके बाद मैं जब भूखा मरूंगा साठ साल की उम्र तक शायद ही मैं जी पाऊंगा उस हिसाब से। तो जब इसके हिसाब बढ़ाना ही है, उसे और अच्छी तरह से पढ़ना होगा और हमें जागरूकता, उसे जो भी पेंशन बनेगी वो पिछले पे कमीशन के हिसाब से बनेगी, क्योंकि जो नई उसकी जो बेसिक है वो अगले केवल एक महीने की कमीशन के हिसाब से ऐड होंगे, जैसे उसी डिफरेंस है इन सब में।
आप सभी को आप सभी का सादर अभिनंदन।
I am Amit Malangi, General Secretary of I R M O P S Indian Railway, I Movement for O P S. साथियों, आज जैसा कि हम लोग सिकंदराबाद डिवीज़न में आज एक मीटिंग ऑर्गेनाइज किए, ये ऑल इंडिया मूवमेंट का एक पार्ट्स है।
ओपीएस मूवमेंट को और शक्तिशाली और मजबूत बनाने के के लिए आज अब हम लोग जो मीटिंग है वो सम्मिलित हुआ है। और आप लोग जैसे देखे हैं कि हमारा हम लोग का यहाँ पर बहुत सा साथी हम लोग एकत्रित हुए हैं और हम लोग ये दृढ़ निश्चय, दृढ़ संकल्प है कि ओपीएस मूवमेंट को हम लोग जीतेंगे। हालांकि सरकार जो है हम लोगों को सर, सर, वर्कर को जो उलझना उलझवाना चाहता है एनपीएस और ओपीएस के बीच में, लेकिन एज ए वर्कर हम लोग जानते हैं कि सरकार के ये झांसा, इस झांसा में हम लोग आएंगे नहीं। हम लोग को ओपीएस और ओपीएस ही चाहिए, no N P S, no E P S, only for O P S. Thank you.
Telugu. నేను Alfred Daniel, R E M O P S general secretary. Sir, మేము ఇవాళ ఇక్కడ మీటింగ్ పురానీ పెన్షన్ సంకల్ప సమారోహ్ అని చెప్పి పెట్టుకున్నాం సార్. సంకల్ప అంటే మేము సంకల్పం తీసుకుంటున్నాం, పాత పెన్షన్ వచ్చే వరకు ఈ పోరాటం వదిలేదే లేదు. ఎందుకంటే మేమందరం కార్మికులము, ముప్పై నుంచి ముప్పై ఐదు సంవత్సరాలు సర్వీస్ చేసి పెన్షన్ లేకుండా మేము ఇంటికి పోవాలి అంటే చాలా బాధాకరం అండి. అదేవిధంగా పెన్షన్ ఇప్పుడు యాభై శాతం పన్నెండు నెలల యావరేజ్ ఇస్తా అంటున్నారు, కానీ మా పిఎఫ్ అమౌంట్ని తీసుకొని మరీ ఇస్తా అంటున్నారు. ఇది ఎక్కడి న్యాయం మాకు అర్థమవుతలేదు సార్. మేము ఒక్కొక్క రూపాయిని విలువతో మేము కాపాడుకుంటూ మా కార్మికులను మేము పోగు చేసుకుంటాం సార్. అలాంటి డబ్బులని మాకు ఇవ్వను అంటే మా టెన్ పర్సెంట్ కాంట్రిబ్యూషన్ అని కూడా మాకు రావట్లేదు. కాబట్టి ఈ యూపీఎస్ని కూడా మేము సంతోషిస్తలేం సార్, దీన్ని కూడా మేము వ్యతిరేకిస్తాము. ఎందుకంటే మా ఎన్పిఎస్ అనేది న్యూ పెన్షన్ స్కీమ్ అని టూ థౌజండ్ ఫోర్లో తీసుకొచ్చారు, వన్ వన్ టూ థౌజండ్ ఫోర్లో. దీనిని తీసుకెళ్ళి మళ్ళీ డబ్బులంతా షేర్ మార్కెట్లో పెట్టి లంసమ్ అమౌంట్గా సిక్స్టీ పర్సెంట్ ఇస్తా అంటున్నారు, ఫార్టీ పర్సెంట్ పెన్షన్ ఇస్తా అంటున్నారు. దాని ఉదాహరణ ఇప్పుడు పద్దెనిమిది ఇరవై సంవత్సరాలు చూస్తున్నాం సార్. మ్యాక్స్ టు మ్యాక్స్ నాలుగు వేల రూపాయలు, ఐదు వేల రూపాయలు, ఐదున్నర వేలు పెన్షన్ వస్తుంది సార్. సో ఇలాంటి పెన్షన్లో మనిషి ఎలా బతకగలుగుతాడు అంటే పోరాటంతో. ఇప్పుడు యూపీఎస్ అంటున్నారు, యూపీఎస్లో పన్నెండు నెలల యావరేజ్ పెన్షన్ అంటున్నారు, దానికి బెంచ్ మార్క్ అంటున్నారు, ఇండివిజువల్ కార్పస్ అంటున్నారు. ఇవన్నీ అర్థమైతే మేము కార్మికులంగా ఎందుకుంటాం సార్? కాబట్టి మాకు ఇవన్నీ కాదు సార్, మాకు అదే పాత పెన్షన్ విధానం, మా లాస్ట్ బేసిక్లో ఫిఫ్టీ పర్సెంట్ మా పెన్షన్, మా పిఎఫ్ డబ్బులు ఏదైతే జమ అవుతుందో అది ఇంట్రెస్ట్తో పాటు మాకు ఇవ్వాలి అని, అదేవిధంగా రిటైర్మెంట్ అయినప్పుడు మాకు ఇది గౌరవమైనగా జీవించాల జీవి జీవించగలిగే కలిగిన ఒక బ్రతుకు లాంటి పెన్షన్ మాకు ఇవ్వాలని కోరుతున్నాం సార్. ఎందుకంటే గవర్నమెంట్ ఎంప్లాయీస్ కాబట్టి గవర్నమెంట్దే బాధ్యత జరుగుతుంది. మా పెన్షను, మా పిఎఫ్ డబ్బులని మాకు ఇవ్వాల్సిందిగా, అదేవిధంగా దీని ఎన్పిఎస్ కాదు, యూపీఎస్ కాదు, ఓపీఎస్ని అమలుపరచాలని వేడుకుంటూ ఇవాళ మీటింగ్ అరేంజ్ చేశాం సార్. అదేవిధంగా మేము ఒక పన్నెండు జోన్ల నుంచి డెలిగేట్స్ రావడం జరిగింది, వాళ్ళందరూ కూడా ఇక్కడ అటెండ్ చేశారు. దీని గురించి గవర్నమెంట్ తొందరగా ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవాలని మేమందరం ఆతృతంగా వెయిట్ చేస్తున్నాం సార్, గవర్నమెంట్ ఎంప్లాయీస్. ఎందుకంటే సబ్కా సాత్ సబ్కా వికాస్ అన్నారు మన ప్రధానమంత్రి గారు. అదేవిధంగా సబ్కా సబ్ कर्मचारी का भी विकास होने से अच्छा रहेगा प्रधानमंत्री सर। हम आपसे निवेदन करते हैं, हम सरकारी कर्मचारी भी आपके ही लोग हैं, आपके ही बच्चे, हमारे पे भी ध्यान दीजिए।
మా మీద కూడా మీ దృష్టి మరలించండి. మా గురించి కూడా మీరు పెన్షన్, ఓల్డ్ పెన్షన్ ఇచ్చి మా ఏదైతే ఏ మా డ్రీమ్స్ ఉన్నాయో, మా కలలుగా నిలిచిపోయా అవి కలలను నిజం చేస్తారని, అది సాధ్యమైతే మీ వల్లనే సాధ్యమవుతుందని మేము కోరుకుంటున్నాం sir. Thank you so much.